వైసీపీకి బిగ్ షాక్. uravakonda పట్టణ మైనారిటీ విభాగం దాదాపుగా ఖాళీ. పట్టణ మైనారిటీ అభివృద్ధి కోసం మంత్రి పయ్యావుల కేశవ్ గారి కృషికి ఆకర్షితులై పయ్యావుల శ్రీనివాసులు ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరిన పట్టణ వైసీపీ మైనారిటీ నాయకులు హోతూరు బోరుగుల భాష, హోతూరు సద్దాం, జి ఎం ఎస్ షాకిర్, బొజ్జల్లి కుమారుడు యూసుఫ్, అరటికాయ మండి, పామిడి సలీం, మండల కో ఆప్షన్ సభ్యుడు పామిడి తయ్యూబ్, పామిడి నిజాం, ముల్లా యునూస్, పామిడి పిట్టి నూర్, మద్దికెర అన్వర్ బాషా తదితరులు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పట్టణ మైనారిటీ నాయకులు ఖలందర్, జెండా రహంతుల్లా, మెకానిక్ రెహమాన్, జియో అనిల్, కళ్యాణదుర్గం ఆసీం, వార్డు సభ్యుడు పాటిల్ నిరంజన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ పట్టణంలో గత ఐదు సంవత్సరాల క్రితం నుంచి తీవ్ర మంచి నీటి సమస్య, రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులు, మైనార్టీ సమస్యలు పరిష్కారం కాలేదు. వీటన్నిటిపైన మంత్రి పయ్యావుల కేశవ్ సోదరులు ప్రత్యేక దృష్టి సారించి ప్రణాళిక ప్రకారం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్న తరుణంలో మా వంతు కృషి ఉండాలని టీడీపీలోకి చేరడం జరిగింది అని తెలిపారు.